కార్తీక మాసం నాలుగో సోమవారం సందర్భంగా శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం రావివలస గ్రామంలో ఎండల మల్లికార్జున స్వామిని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు విజయమాధవితో కలిసి దర్శించుకున్నారు. ఆలయ కార్యనిర్వహణాధికారి జి గురునాథరావు ఆలయ సాంప్రదాయంతో మంత్రికి ఘనస్వాగతం పలికారు. భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ పురోహితులు వేద మంత్రాల నడుమ తీర్థ ప్రసాదాలు, ఆశీర్వచనాలు అందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాలి నుంచి కోటబొమ్మాలి రహదారి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు.